తర్వాత చూసినట్లయితే కాలపురుషునికి జన్మరాశి అయినటువంటి కటకానికి ఐదో భావానికి అంగారకుడే వస్తూ ఉన్నాడు. అంటే కాలపురుష జన్మరాశి ఏది మనకి కర్కాటకం అనమాట. దానికి పూర్వపుణ్యస్థానం అంటే ఐదో భావం. ఐదో భావం ఏదంటే వృశ్చికం వస్తుంది అనమాట. దాని అధిపతి అంగారకుడు కదా. మరి అంగారకుడు కాలపురుష జన్మరాశికి పూర్వపుణ్యస్థానానికి అధిపతిగా రావడం వల్ల ఆయన శుభుడుగా ఉండాలి కదా. ఎందుకు అంత కఠినమైన అతి పాపిగా ఉన్నాడు అంటే కటకానికి ఐదవ స్థానం అయినటువంటి వృశ్చికంలో చంద్రుడు నీచం. జన్మ రాశి అధిపతి కాలపురుషుని యొక్క జన్మరాశి అధిపతి దాని పూర్వ పుణ్యస్థానంలో నీచం అయిపోతా ఉన్నాడు. దాని యొక్క పూర్వ పుణ్యస్థానంలో నీచాన్ని పొందుతా ఉన్నాడు అనమాట. అలాగే ఆ పూర్వ పుణ్యస్థానాధిపతి అంటే ఆ వృశ్చికానికి అధిపతి అయినటువంటి అంగారకుడు కర్కాటకంలో నీచం పొందుతా ఉన్నాడు. రాశి అధిపతి ఏమో పూర్వ పుణ్యస్థానంలో నీచం పొందుతా ఉన్నాడు, పూర్వ పుణ్యస్థానాధిపతి వచ్చేసి రాశిలో నీచం పొందుతా ఉన్నాడు. సో ఇలా ఉండడం వల్ల ఇంకా అంగారకుడికి శుభత్వం అనే దానికి అవకాశమే లేదనమాట అని చెప్పడానికి ఇది చాలా మంచి ఎగ్జాంపుల్ అనమాట. దీన్ని కొద్దిగా బాగా డీప్గా ఆలోచించి చూసినారంటే చాలా సూపర్గా ఉంటుంది అనమాట. దీన్ని బేస్ చేసుకునేసే కొన్ని ఫలితాలు బ్రహ్మాండంగా ఉంటాయన్నమాట. చాలా సూపర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ అయిన విషయం ఏంటంటే మేష లగ్నానికి ఐదో భావాధిపతి సూర్యుడు అనమాట. ఆయన మేష లగ్నంలోనే ఉచ్చం పొందడం వల్ల ఏమవుతుందంటే ఈ సూర్యుడు అనేటటువంటి గ్రహం అర్ధ శుభుడు అని చెప్పడానికి ఇది ఒక మంచి ఎగ్జాంపుల్ అనమాట. ఆయన పాపి అయినా సరే కాలపురుషుని యొక్క లగ్నంలోనే ఉచ్చం పొందుతా ఉన్నాడు ఆయన. కాబట్టి అర్ధ పాపి అనడానికి ఇది మంచి ఎగ్జాంపుల్ అనమాట. అదే గ్రహాల్లో పూర్ణ శుభుడైనటువంటి గురువు ఉచ్చం పొందేటువంటి రాశి ఏదంటే కర్కాటక రాశి అనమాట. అయితే గ్రహాల్లో పూర్ణ పాపి, పూర్తి పాపి అయినటువంటి అంగారకుడు నీచం పొందే స్థానం ఏదంటే అదే కర్కాటకం. గ్రహాల్లో పూర్ణ శుభుడైనటువంటి గురువు బలం పొంది నిలిచేటటువంటి స్థానం ఏదంటే కర్కాటకం. గ్రహాలలో పూర్తి పాపి అయినటువంటి అంగారకుడు తన బలాన్ని కోల్పోయేసి నిలిచేటటువంటి స్థానం ఏదంటే కర్కాటకం అనమాట. కాబట్టి కర్కాటక రాశి అధిపతి చంద్రుడు ఒక శుభగ్రహం అనమాట. ఎందుకంటే పూర్ణ శుభుడికి వచ్చేసి ఆయన ఉచ్చ స్థితిని ఇస్తున్నాడు, పూర్ణ పాపికి వచ్చేసి ఆయన బలాన్ని కోల్పోయేసి నీచ స్థితిని ఇస్తా ఉన్నాడు అనమాట. సో అలా అక్కడ ఆయన జడ్జిమెంట్ చేయడం వల్ల ఆయన ఒక శుభగ్రహం అనమాట.